Hi, hello and welcome to Swathi Swadesi. Welcome Miss Jwala లాగా చెప్పాను కదా. I want to interrogate you, you please cooperate with me. ఏం సినిమాను కింద చెప్పండి చూద్దాం. సో ఇప్పుడు ఏం చేస్తున్నామంటే, నేను ఇంతకుముందు ప్రామిస్ చేసినట్టు sambar powder చేయబోతున్నాను అనమాట. నేను ఒకప్పుడు సాంబార్ ఎలా చేయాలో చూపించినప్పుడు చెప్పాను కదా, రానున్న ఎపిసోడ్స్లో sambar powder చూపిస్తానని. సో నేను ఇంట్లో ఇలా సాంబార్ పొడి చేసుకుంటాను. సో వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చాలా ఈజీయే, చాలా సింపులే, కాకపోతే జస్ట్ గుర్తుపెట్టుకోండి కొలతలు అంతే. ఈ సాంబార్ పొడి అద్భుతంగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చేసేసేయండి.
Swathi Swadeshi, Swathi Swadesi, Swathi Swadesi, Swathi Swadesi.
So వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని చూసేసారు కదా, చాలా ఈజీ sambar powder చేసుకోవడం. సో ఫస్ట్ నేను ఒక పాన్ పెట్టుకుంటున్నాను. ఈ ప్యాన్లో ఒకటి ఒకటి రోస్ట్ చేసుకొని పక్కకు తీసేసుకుంటూ ఉన్నాం. సో ఇప్పుడు దీనికి ఒక త్రీ ఫోర్త్ కప్పు శనగపప్పు, అయితే త్రీ ఫోర్త్ కప్పు మినప్పప్పు, ఫుల్ కప్పు ధనియాలు వేసుకోవాలి. సో ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలి మెల్లగా. అయితే ఈ సాంబార్ పొడి టూ ఇన్ వన్, మీరు కావాలంటే కొంచెం రసంకి కూడా వేసుకోవచ్చు, అంటే చారు చేసినప్పుడు కూడా వేసుకోవచ్చు ఇది. లేదు అంటే ఓన్లీ సాంబార్కే వాడుకోవచ్చు. ఇందులో కొబ్బరి వేయలేదనుకోండి, ఇంక అసలు రసం పౌడరే అనుకోండి. కొబ్బరి వేస్తుంటే మాత్రం సాంబార్కే బాగుంటుంది, లేకపోతే రసం పొడిలాగా హ్యాపీగా వాడుకోవచ్చు. కట్ చేద్దాం దీన్ని ఫస్ట్. ఇవి శుభ్రంగా వేగాలి. ఎంత వేగితే అంత బాగుంటుందండి, నల్లగా అవ్వకుండా జస్ట్ వేగేలాగా చూసుకొని తీసేసేయండి. కానీ వేగకుండా తీస్తే మాత్రం పొట్టనొప్పి వస్తుంది, శనగపప్పు కాబట్టి. అఫ్కోర్స్ ఏదైనా ఫుడ్. అలాగే ఇప్పుడు మినపప్పు, అయితే గుండు పప్పు వేసుకోకండి, దీనికి బద్దలే వేసుకోండి. మినపప్పు కూడా చక్కగా వేగాలి. బాగా రోస్ట్ చేసేసుకున్నాము. ఇప్పుడు ధనియాలు, ఒక ఫుల్ కప్పు ధనియాలు మంచిగా రోస్ట్ చేసుకోండి ధనియాలు మాత్రం. అండ్ ఇవిట్టే వేగిపోతాయి.
అయితే చాలామంది ఇందులో కరివేపాకు కూడా వేసుకుంటారు, వేసుకోవచ్చు కావాలంటే, అవాయిడ్ కూడా చేయొచ్చు కావాలంటే. అలాగే వెల్లుల్లిపాయ కూడా ఇప్పుడు వేసుకోవచ్చు, లేదా మీరు డైరెక్ట్గా సాంబార్ చేసేటప్పుడు కూడా వేసుకోవచ్చు. నేను ఎందుకు సాంబార్ పొడిలో వెల్లుల్లిపాయ వేయనంటే, కొన్నిసార్లు మనం ఏదైనా ఉపవాసం ఉన్నప్పుడు వెల్లుల్లిపాయ ఉల్లిపాయ తినని రోజునో చేసుకుంటే ఆ వెల్లుల్లిపాయ సాంబార్ పొడి వేసుకోలేం కాబట్టి సాంబార్ పొడిలో నేను వెల్లుల్లి వేయట్లేదు. మీరు ఒకవేళ అలాంటివి ఏం లేవంటే సాంబార్ పొడి చేసేటప్పుడే వెల్లుల్లిపాయలు కూడా వేయించుకొని మిక్సీ కొట్టేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా ఎండుమిరపకాయలు, ఎండుమిరపకాయలు ఘాటు వస్తాయండి, చూసి టక్కున తీసేసేయండి. అదే ఎండుమిరపకాయలు కూడా చక్కగా వేగినాయి కదా. ఇప్పుడు జీలకర్ర, మెంతులు, అలాగే గరం మసా మసాలా దినుసులు వేస్తున్నాను. దాల్చిన చెక్క, కొద్దిగా అనాసి పువ్వు, లవంగ మిరియాలు, అలాగే గసగసాలు అన్నీ కొద్ది కొద్దిగా వేసుకోవడం, టక్క టక్క రెండు నిమిషాలు వేయించుకోవడం, తీసేయడం అంతే. ఎందుకంటే ఇందులో గసగసాలు వేసాం కదా, ఎక్కువసేపు వేగనివ్వద్దు, ఎందుకంటే టపటప సగం గసాలు బయటికే వచ్చేస్తాయి. జస్ట్ ఈ వేడికే అసలు ఇది చక్కగా అయిపోతుంది. ఇంట్లో ఇప్పుడు కొద్దిగా కొబ్బరి, స్టవ్ ఆఫ్ చేసేసి కొబ్బరి వేసాక జస్ట్ ఇలా ఒక రెండు నిమిషాలు అది వేడెక్కి ఆయిల్ రిలీజ్ అవ్వకుండా అనమాట, అంతే. జస్ట్ వేడెక్కగానే మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఇవన్నీ పౌడర్ చేసే I mean ఇవన్నీ వేయించుకున్నవన్నీ వేసి పౌడర్ చేసుకోవడమే. సో ఇది మొత్తం వేడిగా ఉంది, సో పౌడర్ చేసేసుకుందాం.
అంతే, sambar powder రెడీ అయిపోయింది. అయితే చాలామంది సాంబార్ పౌడర్లో నేను వేసిన కొన్ని గరం మసాలా వేసాను కదా, అనాస పువ్వు, మిరియాలు, మిరియాలు వేస్తుండొచ్చు, అనాస పువ్వు, దాల్చిన చెక్క ఇవి వెయ్యరు. బట్ ఈ స్టైల్లో చేస్తే చాలా బాగుంటుంది, ట్రస్ట్ మీ. ఈ సాంబార్ పొడి మీకు ఒకసారి కొట్టి పెట్టుకుంటే ఒక ఆరు నెలలు హాయిగా పనిచేస్తుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ సాంబార్ పొడిని టక్క టక్క చేసేసుకోండి. సో చూసారు కదా, ఇది నా ఫేవరెట్ సాంబార్ పొడి. చక్కగా నాకు ఒక రెండు నెలలు వస్తుంది. మీరు కూడా ఈ సాంబార్ పొడిని ఇంట్లో తయారు చేసుకోండి. అండ్ నేనేం చేస్తానో తెలుసా, ఏమైనా కాఫీ పొడి డబ్బాలు, ఏమైనా గాజు సీసాలు వస్తే నేను అస్సలు గాజు సీసాలు పాడాను, నాకు గాజు సీసాల పిచ్చి. సో ఇలాగే మీరు కూడా ఈ సాంబార్ పొడి కానీ ఏ సాంబార్ పొడులైనా పచ్చళ్ళైనా చేసుకుంటే ఇలా గాజు సీసాల్లో పెట్టుకోండి, ఎక్కువ రోజులు ఉంటాయన్నమాట. సో చూసారు కదా, ఇది ఇవాల్టి swathi swadesi. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. అంటే then keep smiling, keep eating and keep watching Swathi Swadesi. Bye bye.
Swathi Swadesi. Swathi Swadesi. Swathi Swadesi.